మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర కూడా వేసేసుకొని ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ పక్కన పెట్టేసేయాలండి. చూడండి, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మిక్సీ పట్టాలన్నమాట ఈ విధంగా. ఇంకా చూడండి, తాలింపు వేసుకొని ఇంకా అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా వద్దులేండి, చెప్పలేను. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే మన పుంటికూర పచ్చడి మాత్రం రెడీ అనమాట. దీంట్లో పైన పైన ఇట్లా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని తింటుంటే నిజంగా అండి వేరే కూర ఏది అవసరం ఉండదు, అంత కమ్మగా.
మరైతే నేను ఉప్పు కారం సరిపోయిందా చూస్తాను. చట్నీ అయితే అద్దరిపోయిందండి, మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, సూపర్ టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. Friends, గోంగూర పట్టుకొని నేను అక్క అనుకున్నారా? ఈరోజు అయితే గోంగూర పచ్చడి చేస్తున్నాను అనమాట. చాలా సంవత్సరాలు అయిందండి నేను గోంగూర పచ్చడి చేయక. ఈరోజు ఎందుకు నాకు గోంగూర పచ్చడి తినాలని ఉంది, అందుకే గోంగూర పచ్చడి చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఎట్లా చేస్తా, ఎంత సింపుల్గా చేసుకోవచ్చో మీకు ఇప్పుడు చూపించేస్తాను. నేను ఎట్లా చేస్తాను నేను మొత్తం కూడా చూస్తున్నానండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చేద్దాం పదండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకా నేనైతే ఈరోజు పది రూపాయలది అయితే పుంటికూర అయితే తీసుకున్నానండి. ఎర్ర పుంటికూర అనమాట. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ఒకటి తెల్ల పుంటికూర, తర్వాత ఎర్ర పుంటికూర. తెల్ల పుంటికూర ఏంటంటే అంత పులుపు ఉండదు, నార్మల్ పులుపు ఉంటుంది. అదే ఎర్ర పుంటికూర మాత్రం భయంకరమైన పులుపు ఉంటుందండి నిజంగా. నేనైతే నాలుగు తీసుకున్నాను అనమాట, పది రూపాయలకి నాలుగు ఇచ్చింది మా ఆకూరలో ఆమె. ఇంకా మొత్తం నీట్గా ఒలుచుకొని మంచిగా రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నానండి. ఎందుకంటే దీంట్లో రాళ్ళు రప్పలు ఉంటాయి కాబట్టి, చిన్న చిన్న రాళ్ళు రప్పలు ఉంటాయి కాబట్టి శుద్ధంగా కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దానికి ఒక ఇరవై మిరపకాయలు మాత్రం కట్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మిరపకాయలు తర్వాత మన గోంగూర అదే పుండుకూర రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకొని దీంట్లో ధనియాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, మెంతులు పావు టేబుల్ స్పూన్లు వేసుకొని మంచిగా అంటే మంచిగా దూరగా అప్పుడే స్మెల్ చేంజ్ అవుతుందండి. స్మెల్ ఒకలాంటి కమ్మటి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు మంచిగా మనము ఫ్రై అయితే చేసుకోవాలి. సిమ్ములో పెట్టుకొని, పెద్దగా పెట్టుకుంటే మాత్రం మాడిపోతాయి అనమాట. సిమ్ములో పెట్టుకున్నాగానే మనకు మంచిగా ఫ్రై అవుతుంటే భలే వాసన వస్తుంది. ఆ వాసనకే కడుపు నిండిపోతుంది, అంత కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు అవి తీసేసి పక్కన వేరే ప్లేట్లో పెట్టేసుకొని చల్లార్చుకొని దాంట్లోనే మళ్ళీ పల్లీలు కూడా వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి దోరగా వేయించుకుంటే మన పుంటికూర చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే దీంట్లో కొంచెం కారం అనేది ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుంది అనమాట. కానీ నాకు ఎందుకో అండి ఈ ఎండాకాలం మనకు కారం మిరపకాయలు ఎక్కువ రావంట, నిజమో కాదో నాకైతే తెలియదు కానీ కారం మిరపకాయలు చాలా తక్కువ దొరుకుతాయంట. ఇంకా మా ఆయన తెచ్చిన మిరపకాయలు అయితే చాలా తక్కువ కారం ఉన్నాయి. అయినా కానీ ఇంకా నేనైతే వదిలిపెట్టలేదు, రోజు ఎట్లా తినాల్సిందే అని చెప్పేసి ఇంకా ఒక ఇరవై మిరపకాయలు తీసుకొని మన ఇప్పుడు మన పల్లీలు కూడా పక్కన పెట్టేసుకున్నామండి వేంపుకొని. తర్వాత అదే బాండిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మిరపకాయలు కూడా వేంపి పక్కన పెట్టేసుకున్నాను. అదే నూనె ఉంటుంది కదా, ఆ నూనెలోనే ఇంకొక టేబుల్ స్పూన్ నూనె పోసి మనం శుద్ధంగా కడుక్కున్నటువంటి పుంటుకూర కూడా వేసేసుకొని మంచిగా అయితే కలుపుకున్నాను. అక్క ఏంది శుద్ధంగా శుద్ధంగా అంటుందని, అయితే నాది భర్త వచ్చేసి నెల్లూరు అండి, నేను పుట్టి పెరిగింది మొత్తం తెలంగాణ అనమాట. అప్పుడు ఉమ్మడి ఉమ్మడి జిల్లాలో అంటే అందరం కలిసి ఉన్నాం కాబట్టి, అప్పుడు విడిపోలే కాబట్టి నేను అక్కడ పుట్టాను, పెరిగింది మొత్తం తెలంగాణ అనమాట. అందుకే నేను శుద్ధంగా శుద్ధంగా అంటే శుద్ధంగా అంటే శుభ్రంగానే అర్థమండి. ఆంధ్ర సైడ్ అట్లాగే మాట్లాడతారు. సర్లేండి, ఇంకా దాని గురించి ఎందుకు కానీ నేను తెలంగాణలో ఇప్పుడున్నా కాబట్టి తెలంగాణ వంటనే చూపిస్తాను. మంచిగా మనం గోంగూర మొత్తం కూడా ఆయిల్లోనే మంచిగా, అదే పుంటికూర బాగా నూనెలో మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఒక్క చుక్క నీళ్ళు కూడా నేను వేయలేదండి. ఈ విధంగా వేయకుండా మనం చేసుకుంటే దగ్గర దగ్గర వన్ వీక్ బయట పెట్టినా అస్సలు పాడు కాదు. ఇంకా అన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పచ్చిమిరపకాయలు, ఫస్ట్ పచ్చిమిరపకాయలు, తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు, పల్లీలు ఇవన్నీ వేసుకొని ఒక్కసారి ఇట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే మనకు జస్ట్ ఒక్కసారి ఇట్లా తిప్పుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మనము పుండుకూర వేసుకొని అప్పుడు కొంచెం మన టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని అప్పుడు మళ్ళీ మిక్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేనైతే సగం మిక్సీ చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు మనము ఉడికించుకున్నటువంటి నూనెలో ఉడికించుకున్నటువంటి పుంటి కూరని కూడా తీసి మనం ఇప్పుడు జార్లో అయితే మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను చూడండి. చల్లగా అయిపోయింది అనమాట. కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాతనే వేసుకుంటున్నాను. చాలా చాలా పుల్లగా కమ్మగా భలే ఉన్నదండి టేస్ట్. కానీ కొంచెం కారం అయితే తక్కువైంది, ఎందుకంటే మా ఇంట్లో ఎట్లా కూడా కారం కూడా తక్కువ తింటారు కాబట్టి కరెక్ట్ సరిపోయింది నాకు కాబట్టి ఇంకా బ్రహ్మాండంగా చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ చూడండి, ఉప్పు వేసేసుకొని పుండుకూర కూడా వేసేసుకొని మంచిగా మనం సేమ్ మన ఏమంటారు రోట్లో వేసి దంచుకున్నట్టే వచ్చిందనమాట. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా, ఒక వెల్లుల్లి రెబ్బ అండి ఇది మొత్తము, ఒక వెల్లుల్లి రెబ్బ మొత్తం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేశాను అనమాట. చూడండి మనకు వెల్లుల్లి రెబ్బలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి, పొట్టు ఎక్కడ పోయిందో తెలియదు కానీ రెబ్బలు మాత్రం కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే మన పుంటికూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనమైతే పోపు పెట్టుకుందాము. చూడండి, ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. నాకైతే పర్ఫెక్ట్గా ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి, ఏది కూడా ఎక్కువ కాలేదండి. ఇంకా మనం ఇందాక పుంటికూర వేయించుకున్న అదే మనం ఉడికించుకున్నాం కదా, అదే బాండీలో ఇంకా మళ్ళీ వేరే బాండీ పెట్టుకోకుండా దీంట్లోనే తాలి నూనె పోసుకొని ఫస్ట్ తాలింపు గింజలు వేసుకొని తర్వాత దాంట్లో ఏమంటారు మినప్పప్పు, శనగపప్పు వేసుకొని తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని అవి మంచిగా రెడ్ అంటే రెడ్డుగున్నాయి బ్లాక్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో కరివేపాకు, తర్వాత ఇంగువ అయితే వేసానండి, అది స్కిప్ అయిపోయింది. ఖచ్చితంగా ఇంగువ వేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత పుండుకూరని మనం మొత్తం మిక్సీ చేసుకున్నటువంటి పుండుకూరని వేసుకుంటుంటే అది పడట్లేదు అనమాట. ఎందుకంటే గట్టిగానే ఉంటుంది కదండి, మనం వాటర్ అనేది యాడ్ చేయలేదు, టమాటా అనేది యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం గట్టిగానే వస్తుంది. తర్వాత నేను ఏం చేశానంటే స్పూన్తో మొత్తం తీసి మనం తాలింపులో అయితే వేసేసాను. చూడండి పైన మన శనగపప్పు తర్వాత మినప్పప్పు అవన్నీ కనిపిస్తూ ఎంత అసలు టెంప్టింగ్గా ఉంది నాకైతే. ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ వేస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. నేనైతే ఒక చిన్న ఉల్లిగడ్డ అయితే మంచిగా సన్నగా కట్ చేసుకొని ఇంకా పైన అయితే ఈ విధంగా వేసుకున్నానండి. అన్నం వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వేసుకొని ఈ పుండుకూర చట్నీ వేసుకొని తింటే నిజంగా చెప్తున్నాండి, ఎంత అన్నం తింటున్నామో అర్థం కాదు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు నిజంగా చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా కుదిరింది. నేనేదో గార్నిష్ చేద్దాం అనుకున్నా కానీ గార్నిష్ రాలేదు. రెండు ఎండుమిరపకాయలు పైన పెట్టి ఈ విధంగా గార్నిష్ చేద్దాం అనుకున్నా, బట్ ఏం రాలేదనమాట. మొత్తానికైతే మన పుంటికూర చట్నీ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసిన అండి. నిజంగా ఎంత టేస్టీగా ఉందంటే దగ్గర దగ్గర నేను టూ ఇయర్స్ అయిందండి పుండుకూర చట్నీ తినక. అంటే అక్క సుగుణక్క వాళ్ళు కానీ తర్వాత స్వాతి వాళ్ళు ఎవరైనా చేసుకున్నా నాకు కొంచెం కొంచెం పంపిస్తారు, కానీ నా స్వహస్తాలతో నేను చేసుకోక మాత్రం టూ త్రీ ఇయర్స్ అయిందండి. నిజంగా చెప్తున్నా, ఎంత కమ్మగా ఉంటుందంటే పుండుకూర చట్నీ. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు తింటే మనకు కూడా తినాలనిపిస్తుంది, కానీ ఇంట్లో వాళ్ళు తినకపోతే తినబుద్ధి కాదు కదా ఫ్రెండ్స్. అందుకోసమని నేను చేయకపోయేదాన్ని. కానీ ఈరోజు ఎట్లయినా సరే ఇంకా చేయాలని డిసైడ్ అయినా కాబట్టి ఇంకా ఈరోజు చేసేసిన అనమాట. మా ఆయన కూడా జస్ట్ అట్లా టేస్ట్ చూసిండండి. మొత్తానికైతే ఆయన కూడా కొంచెం తినిపించానమాట ఆయనతో. ఇప్పుడు నా ఒరిజినల్ అంటే ఎట్లా వచ్చిందో నేనైతే మాటలు చెప్పలేను. ఫస్ట్ ఫస్ట్ మీకు వాయిస్ ఓవర్లో ఫస్ట్ ఫస్ట్ కనిపిస్తుంది చూడండి. నిజంగా ఎంత టేస్టీగా కుదిరిందంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, నోట్లో ఇప్పుడు కూడా చూస్తుంటే నోట్లో నుంచి ఊవిళ్ళు వచ్చేస్తున్నాయి, అంత కమ్మగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఒక స్పూన్కి సగం చట్నీ పెట్టుకొని అదే పచ్చడి పెట్టుకొని తింటుంటే నా ఎక్స్ప్రెషన్ చూడండి. నిజంగా అంటే నిజంగా అస్సలు సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంది. పంటి కింద పప్పులు వేసుకున్నాం కదా మనం తాలింపులో, అది పచ్చెనగ పప్పు, తర్వాత మినప్పప్పు, ఉల్లిగడ్డలు, ఇవి తింటుంటే నోటికి తగులుకుంటూ ఎంత కమ్మగుందంటే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, ఓన్లీ తినడం అంతే ఫ్రెండ్స్. ఒకసారి ఇట్లా ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.